ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏఐకేఎస్ ఆధ్వర్యంలో ఈ నెల 18, 19 తారీఖుల యందు రాష్ట్ర స్థాయి పత్తి రైతుల సమ్మేళనం నిర్వహించడం జరుగుతోంది. ఎందుకంటే పత్తి రైతులు ఈ మోంతా తుఫాను వల్ల పూర్తిగా నష్టపోవడం జరుగుతోంది. మరి పత్తి కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేయకుండా CCI cotton corporation of India ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలే. మరి రైతాంగం దగ్గర ఉన్న అరాకొరగా దిగుబడులు వచ్చిన పత్తిని అమ్ముకోవాలంటే దళారుల పాలు కావడం జరుగుతూ ఉంది. మరి ఈ అన్ని సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర స్థాయి సమ్మేళనం పత్తి రైతుల సమ్మేళనం జరుగుతుంది. అందులో భాగంగా తేమ శాతం 18% ఉన్నప్పటికీ కొనుగోలు చేయాలని చెప్పేసి ఒక డిమాండ్ జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు 8 నుంచి 12% వరకే ప్రభుత్వం తేమ శాతం ఉండాలని చెప్పి చెప్తోంది. ఇప్పుడున్న ఈ తుఫాన్ల వల్ల, మోంతా తుఫాను వల్ల పత్తిలో తేమ శాతం ఎక్కువ ఉంది. కాబట్టి 18% ఉన్నప్పటికీ కొనుగోలు చేయాలని, అట్లే క్వింటా 12,000 రూపాయలతో కొనుగోలు చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉంది. మరి ఈ అన్ని సమస్యలపైన రైతాంగాన్ని చైతన్యపరిచేందుకు ఈ సమ్మేళనంలో ఆదోన్లో ఈ నెల 18, 19 తారీఖులు జరుగుతున్నాయి. మరి ఆ సందర్భంగా రైతాంగం పెద్ద ఎత్తున మన జిల్లాలో కూడా దాదాపు 7,000 హెక్టార్లలో పత్తి పండించడం జరిగింది. కడప జిల్లాలో కూడా ఈ రైతాంగం అంతా పెద్ద ఎత్తున సమ్మేళనాలకు వచ్చి సమ్మేళనాలను జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.